నిన్న సాటర్డే ఎపిసోడ్లో బీబీ జోడిలో అమర్దీప్ అండ్ నైనికాకి శేఖర్ మాస్టర్, శ్రీదేవి గారు, సదా గారు తక్కువ స్కోర్ అయితే ఇచ్చారు. నాకైతే అస్సలు నచ్చలేదు. దాని గురించి గట్టిగా మాట్లాడుకుందాం. అమర్దీప్కి ఒక హ్యాండ్ బాగాలేకపోయినా కానీ ఎక్సలెంట్ పర్ఫార్మెన్సెస్ అయితే చేస్తున్నాడు. అలాంటి కంటెస్టెంట్కి బీబీ జోడీలో అయితే అన్యాయం జరుగుతుందని నాకు అనిపిస్తుంది. మీకు కూడా అదే అనిపిస్తే లైక్ చేసి చూడండి. మొత్తం మాట్లాడుకుందాం, ఓకేనా? నిన్న ఎవరికైతే ఫేస్ ఆఫ్ వార్లో తక్కువ స్కోర్ వచ్చినాయో వాళ్ళు ఈ రోజు ఫేస్ ఆఫ్ వార్లో వాళ్ళతో పోటీ పడాలా, సండే వాళ్ళతో పోటీ పడాలా. అలా పోటీ పడి ఓడిపోయిన వాళ్ళు ఖచ్చితంగా ఎలిమినేట్ అయితే అయిపోతారు. అసలు ఎవరికి తక్కువ స్కోర్ వచ్చినాయి మొత్తం మాట్లాడుకుందాం. ఆ తర్వాత గౌతమ్ కృష్ణ ఒక మంచి మూవీ చేస్తున్నాడు, అది మురళీ నాయక్ బయోపిక్, ఓకేనా? అసలు ఎవరు ఈ మురళీ నాయక్ మొత్తం మాట్లాడుకుందాం. మన దేశ సైనికుడు. అలాంటి పాటకే అమర్దీప్ పర్ఫార్మెన్స్ చేశాడు. ఆ పాటకే అమర్దీప్కి తక్కువ స్కోర్ అయితే ఇవ్వడం జరిగింది. దాని గురించి మొత్తం మాట్లాడుకుందాం. నిన్న నాలుగు జోడీలు అయితే ఎంటర్ అయితే అయ్యారు మామ. ఆ నాలుగు జోడీలో ఫస్ట్ జోడీ అయితే సాయి అండ్ నైని పావని వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ చేశారు. వాళ్ళిద్దరు పికాక్ అంటే నెమలి ఉంటుంది చూసారా, ఆ పికాక్ డ్రెస్ వేసుకొని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. ఓకే, అంతా బాగానే చేశారు. వీళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన కలర్ ఏంటంటే, సాంగ్ ఏంటంటే అరుపులే అనే సాంగ్కి అయితే వీళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. మొత్తం మాట్లాడుకుందాం. అసలు నైని పావనికి అండ్ శ్రీ సత్యకి మధ్య ఏం జరుగుతుంది, వాళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ అయితే జరుగుతుంది, దాని గురించి కూడా మాట్లాడుకుందాం, ఓకేనా? సో the పాయింట్లోకి రమ్మంటారు. First song Sai Srinivas and Naini Pavani వీళ్ళు వేసింది అరుపులే అనే సాంగ్ వేశారు. టూ గుడ్, బాగానే వేశారు. కానీ వాళ్ళకున్న కాస్ట్యూమ్ వల్ల, వాళ్ళు వేసుకున్న కాస్ట్యూమ్ వల్ల సాయి అయితే కన్ఫ్యూజ్ అయితే అయ్యాడు. ఇది మాత్రం నిజం. అందుకే వాళ్ళకు తక్కువ స్కోర్ అయితే వచ్చాయి. సాయి కన్ఫ్యూజ్ అయితే అయ్యాడు. ఆ తర్వాత వీళ్ళకి ఇచ్చిన స్కోర్ ఏంటంటే అమర్దీప్ సెవెన్ ఇచ్చాడు. ఎందుకంటే సాయి కన్ఫ్యూజ్ అయిపోయాడు, కొంచెం జిగ్జాగ్గా చేశాడు. ఇది మాత్రం నిజం, సాయే ఒప్పుకున్నాడు. ఆ తర్వాత ఆర్జే చైతు అండ్ కీర్తి వీళ్ళు ఎనిమిది ఇచ్చారు. ఆ తర్వాత అర్జున్ కళ్యాణ్ వీళ్ళు ఎనర్జీ డ్రాప్ అయిపోయిందని సెవెన్ ఇచ్చారు. ఇక్కడ శ్రీ సత్యకి నైని పావనికి ప్రతిసారి గొడవ, లాస్ట్ టైం కూడా అంతే అలాగే గొడవ అయింది. ఇక్కడ నాకు అనిపిస్తుంది ఏంటంటే శ్రీ సత్య అండ్ నైని పావని కావాలనే గొడవలు పెట్టుకుంటున్నట్టు అనిపిస్తుంది వీళ్ళిద్దరు మాత్రం, ఓకేనా? ఒకరిచ్చిన స్కోర్కి ఒకరైతే ఆర్గ్యూ అయితే చేసేసుకుంటున్నారు ప్రతిసారి. అదే స్కోరు నైని పావని ఇచ్చిన స్కోరే, ఓకేనా? ఇటు పక్కన అమర్ వాళ్ళు కూడా ఇచ్చారు, కానీ ఆ స్కోర్కి అయితే వీళ్ళు ఏమీ మాట్లాడట్లేదు. కాకపోతే నైని పావని ఇచ్చిన స్కోర్కి అయితే గట్టిగా మాట్లాడుతున్నారు. అదే నాకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఆ తర్వాత శ్రీ సత్య నాకు వర్క్ నాకు అనిపించినంత, ఓకేనా, నాకు అనిపించినంత స్కోర్ నేను ఇచ్చాను, నాకు మీ పర్ఫార్మెన్స్ అంతే అనిపిస్తుంది అని శ్రీ సత్య చెప్పేసింది, ఓకేనా? ఆ తర్వాత శేఖర్ మాస్టర్ గారు ఒకటే చెప్తున్నారు, వీళ్ళందరూ మీ ఎనర్జీ డ్రాప్ అయింది అంటున్నారు. కాదు, ఎనర్జీ డ్రాప్ కాదు అయ్యింది, మీ ఇద్దరు కోఆర్డినేషన్ లేదు, ఆ తర్వాత కొంచెం జిగ్జాక్ అయ్యారు అని శేఖర్ మాస్టర్ గారు చెప్తున్నారు. ఇక్కడ నాకేమనిపిస్తుంది అంటే శ్రీ సత్య అండ్ నైని పావని ఫ్యూచర్లో గట్టిగా కొట్టుకోబోతున్నారు అని నాకు అనిపిస్తుంది స్వామి. ఆ తర్వాత సెకండ్ జోడి అమర్దీప్ అండ్ నైనిక వీళ్ళిద్దరు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేశారు, ఓకేనా? అంటే ఒక గోడ ఉంటుంది మధ్యలో, అటు వాళ్ళకి వీళ్ళు ఇటు వాళ్ళకి వీళ్ళు ఇద్దరు కనపడరు. కనపడకుండా ఎక్సలెంట్గా పర్ఫార్మెన్స్ చేస్తే వీళ్ళిద్దరు గురించి జడ్జెస్ మాట్లాడిన మాటలైతే నాకైతే అస్సలు నచ్చలేదు. వీళ్ళు వేసిన సాంగ్ ఏంటిది, అరుపులే ఓకే రంగులే అనే సాంగ్ అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు అమర్దీప్ అండ్ నైనిక. కానీ ఒక గోడ ఉంటుంది, ఆ పక్క అమర్ ఉంటాడు, ఆ పక్క నైనిక ఉంటుంది, ఒకరికొకరు కనపడరు. అయినా కానీ విత్ కోఆర్డినేషన్ తోటే వేశారు. మీ ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ లేదు, ఎనర్జీ డ్రాప్ అయిపోయింది అని చెప్పడం అయితే నాకైతే అస్సలు నచ్చలేదు. శేఖర్ మాస్టర్ ఏం చెప్పారంటే కొరియోగ్రఫీ బాగుంది, రిస్క్ తీసుకున్నారు, అంతా బాగానే ఉంది, కానీ మాకు సూపర్గా అనిపించలేదు అని అంటున్నారు. ఓకేనా, సూపర్గా అనిపించలేదు అంట. ఒక దేశ సైనికుడు ఇంటికి దూరంగా ఉంటాడు, అలాంటి అతను ఓకేనా, అలాంటి అతను డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తే ఎలాగుంటుంది? ఇద్దరు కలిసి ఉండరు, భార్య భర్తలు ఫ్యామిలీకి దూరంగా ఉంటారు, అలాంటి వాళ్ళు పర్ఫార్మెన్స్ చేస్తే ఎలా ఉంటుంది అని చూసుకోకుండా చేశారు. విత్ కోఆర్డినేషన్ నాకు సూపర్ అనిపించింది. కానీ శేఖర్ మాస్టర్ గారికి నచ్చకపోవడం మన దౌర్భాగ్యం, నాకైతే అసలు అర్థం కావట్లేదు. శ్రీదేవి గారు సింక్ అవ్వట్లేదు మీ ఇద్దరికి, మూమెంట్స్ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి అంట. ఎక్కడ మూమెంట్స్ రిపీట్ అయినాయి నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఇద్దరు కోఆర్డినేషన్ తోటే వేశారు, ఒకరినొకరు చూసుకోకపోయినా కానీ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేశారు. ఓకేనా, మిగతా వాళ్ళతో పోల్చుకుంటే సూపర్గా చేశారు. వీళ్ళకి స్కోర్ బాగానే వచ్చింది, కాకపోతే హైయెస్ట్ స్కోర్ ఇంకా రావాల్సింది, అది నా అభిప్రాయం. దాని గురించి కూడా గట్టిగా మాట్లాడతా. ఆ తర్వాత మూమెంట్స్ రిపీట్ అయినాయి అంటున్నారు, కానీ ఇక్కడ సదా గారు టూ గుడ్ అనిపించారు. హ్యాండ్ బాగలేకపోయినా ఓకేనా, అమర్ అండ్ నైనిక మీకు హ్యాండ్ బాగలేకపోయినా అమర్ గారు మీరు ఎక్సలెంట్గా పర్ఫార్మెన్స్ చేశారు, మీరు వచ్చినప్పుడల్లా మాకు ఇలాగే ఆనందంగా ఉంటుంది, ఇలాగే డ్యాన్స్ వేయండి అన్నారు. సదా గారు టూ గుడ్ అనిపించారు నాకు. సదా శ్రీదేవి గారు అండ్ శేఖర్ మాస్టర్ గారు అయితే అసలు అర్థం కాలేదు స్వామి అమర్ విషయంలో మాత్రం. ఆ తర్వాత చైతు ఎనిమిది ఇచ్చారు, కొంచెం నాన్ సింక్ అయ్యారు అంట. నాన్ సింక్ ఎక్కడ అయ్యారు, వీళ్ళకి ఎనిమిది ఇవ్వాల్సిన అవసరమే లేదు, నాన్ సింక్ అయ్యారని ఆర్జే చైతు అండ్ కీర్తి ఎనిమిది ఇచ్చారు. ఆ తర్వాత శ్రీ సత్య అండ్ అర్జున్ తొమ్మిది ఇచ్చారు. ఓకేనా, ఓకే వీళ్ళు తొమ్మిది ఇచ్చారు. ఓకే టెన్కి ఓకే అమర్ హ్యాండ్ బాగలేదు కాబట్టి కొంచెం అటు ఇటుగా నైన్ ఇచ్చారు. ఓకే నాకు అర్థమైంది. నైనిక అండ్ సాయి వీళ్ళు ఎనిమిది ఇచ్చారు, ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేశారు అమర్ వాళ్ళు, వీళ్ళకి ఎనిమిది ఇచ్చారు వీళ్ళిద్దరు. కానీ వీళ్ళిద్దరికి పాపం వాళ్ళు ఎనిమిది ఇచ్చారు అమర్ అండ్ నైనిక. కానీ నైనిక అండ్ సాయి శ్రీనివాస్ ఏమో అమర్ వాళ్ళకి ఎనిమిది ఇస్తున్నారు. మీ అంత మీలా ఉంది వాళ్ళ పర్ఫార్మెన్స్, మీకంటే బాగానే ఉంది కదా వాళ్ళ పర్ఫార్మెన్స్. ఇలా కూడా నాకైతే నచ్చలేదు స్వామి. ఆ తర్వాత వీళ్ళకి అమర్ వాళ్ళకి ట్వంటీ ఫైవ్ బై థర్టీ అయితే వచ్చినాయి ముప్పైకి. ఆ తర్వాత గౌతమ్ కృష్ణ మామ, ఇక్కడ గౌతమ్ కృష్ణ అయితే వచ్చాడు. ఓకేనా, అతను అంతకుముందు ఒక మూవీ చూశాడు, బాగానే ఉంది. ఇక్కడ మురళీ నాయక్ అంటే మన దేశానికి సేవ చేసి చనిపోయాడు చూసావా, ఆ మురళీ నాయక్ బయోపిక్ అయితే తీస్తున్నాడంట Gautam Krishna. Too good, hats off కొట్టాలనిపిస్తుంది నాకు, సెల్యూట్ కూడా కొట్టాలనిపిస్తుంది. నిజమే కదా, మురళీ నాయక్ మన దేశానికి ఎంతో చేశాడు, అలాంటి అతను చనిపోయాడు, ఆయన గురించి చేయడం నాకు సూపర్ అనిపిస్తుంది. వాళ్ళ అమ్మా నాన్నలు కూడా స్టేజ్ మీద తీసుకొచ్చాడు. ఓకేనా, వాళ్ళ అమ్మా నాన్నలు కూడా స్టేజ్ మీద తీసుకొచ్చాడు, సూపర్ అనిపించింది. వాళ్ళ అమ్మ పేరు జ్యోతిబాయ్, నాన్న పేరు శ్రీరామ్ నా శ్రీరామ్. ఓకేనా, వాళ్ళిద్దరిని స్టేజ్ మీద తీసుకొచ్చి గౌతమ్ ఎలా అంటాడు, మీకు కొడుకు లేకపోవచ్చు, ఇప్పటి నుంచి నేను మీ కొడుకులు అంటుని అని అంటాడు. ఓకే, వాళ్ళని చూసినా చూడకపోయినా ఆ మాట నాడు చూసావా స్టేజ్ ముందు, సూపర్ అనిపించింది. ఆ జ్యోతిబాయ్ అంటే మురళీనాయక్ వాళ్ళ అమ్మ అమర్ని చూసి నువ్వు నా కొడుకులా ఉన్నావు నాన్న అని అంటుంది. టూ గుడ్ అనిపించింది స్వామి. ఆ తర్వాత అంత తర్వాత మురళీనాయక్ ఏవి చేశారు అంతా సూపర్ అనిపించింది. ఒకటే చెప్తున్నా, సోల్జర్స్ అందరికీ జాగ్రత్తగా ఉండండి, మన దేశం కోసం మీరు వెళ్తున్నారు, మాకు మీ ప్రాణాలు చాలా ముఖ్యం. ఓకేనా. ఆ తర్వాత నా నెంబర్ త్రీ చైతు అండ్ కీర్తి దయ్యాల గెటప్పులు వేసుకుని వచ్చారు స్వామి. టూ గుడ్ బాగానే వేశారు. ఒకనొక సందర్భంలో కీర్తి అయితే కింద పడుకుని ఉంటుంది, చైతు లెగ్గిలా అంటాడు, సూపర్ అనిపిస్తుంది అక్కడ.
ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేశారు, బాగానే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు, ఓకేనా. వేర్ is the party అనే సాంగ్ పర్ఫార్మెన్స్ చేశారు అయ్యా వీళ్ళు. వీళ్ళు బాగా సదా గారు అంటున్నారు బాగా చేశారు, శేఖర్ మాస్టర్ గారు కూడా బాగా చేశారు. కాకపోతే కొంచెం అటు ఇటు కన్ఫ్యూజ్ అయిపోయారు, కొంచెం బాగా పర్లేదు బాగానే చేశారు అన్నారు. ఆ తర్వాత త్రోట్ దయ్యంలా ఉంటే బాగుండేది అని అన్నారు శేఖర్ మాస్టర్ గారు. ఇది నిజం, నాకు ఇక్కడ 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 ఓకే అనిపి అగ్రీ చేస్తా, ఓకేనా. కానీ అమర్దీప్ విషయంలో సింక్ అవ్వట్లేదు అన్నారు చూసావా, అది నేనైతే అగ్రి అగ్రీ చేయను. ఇక్కడ శేఖర్ మాస్టర్ మాటకు నేను అగ్రీ చేస్తా కొంచెం, ఓకేనా, కొంచెం అలాగే ఉంది. వీళ్ళకి ఇచ్చిన స్కోర్ అర్జున్ ఎనిమిది ఇచ్చాడు, అమర్ అండ్ నైనిక తొమ్మిది ఇచ్చారు. ఆ తర్వాత సాయి శ్రీనివాస్ అండ్ మన నైని పావని వీళ్ళు కూడా ఎనిమిది ఇచ్చారు. అలా గుడ్, అంత బాగుంది స్వామి. ఆ తర్వాత number four Arjun and Sri Satya వీళ్ళు వచ్చారు. శ్రీ సత్య పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. లేడీ ప్రెగ్నెంట్ ఎలాగైతే ఉండే పర్ఫార్మెన్స్ చేస్తో అలాగే పర్ఫార్మెన్స్ చేసింది, టూ గుడ్ బాగానే చేసింది, ఓకేనా. ఆ తర్వాత ఈమెకి అణువు అణువు అనే సాంగ్ అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే వీళ్ళు చేశారు, ఓకేనా. శ్రీదేవి గారు ఏమంటున్నారు, బాగానే చేశారు మీరు, టూ గుడ్ అన్నారు. శేఖర్ మాస్టర్ అదే అన్నారు, ఆ తర్వాత సదా గారు కూడా అదే అన్నారు, టూ గుడ్, ఓకేనా. వీళ్ళు బాగానే చేశారు. చివరిగా వీళ్ళకి ఇచ్చిన స్కోర్ అమర్ అండ్ నైనిక ఎనిమిది ఇచ్చారు. ఇక్కడ అమర్ ఒకటి చెప్తున్నాడు, నాకు కూతురు పుడితే, ఓకేనా, నాకు కూతురు పుట్టాలని నేను చాలా కోరుకుంటున్నాను, నాకు ఒకరు కాదు ముగ్గురు పుట్టినా ఓకే అని అంటాడు అమర్. ఇది కదా స్వామి అమర్ అంటే నాకు అనిపించింది, ఓకేనా. ఆడపిల్లల విషయంలో ఇంతవరకు వాళ్ళకి పిల్లలు లేరు, అయినా కానీ నాకు ముగ్గురు పిల్లలు పుట్టినా ఓకే ఆడపిల్లలు అంటారు. శేఖర్ మాస్టర్ కూడా అదే అంటారు, మాకు ఆడపిల్లలు పుట్టారు చాలా సంతోషంగా ఉన్నాము, మేము ముగ్గురు మగపిల్లలం, నాకు పుట్టిన అమ్మాయి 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 పుట్టింది టూ గుడ్ అనిపించింది. శేఖర్ మాస్టర్ పిల్లలు కూడా చాలా అంటే చాలా పద్ధతిగా ఉంటారు మామ, ఇది మాత్రం నిజం, ఓకేనా. వీళ్ళకి ఇచ్చిన స్కోర్ సాయి శ్రీనివాస్ అండ్ నైనికాకి అమర్ అండ్ సాయి శ్రీనివాస్ అండ్ నైనిక వీళ్ళు ఏడు ఇచ్చారయ్యా శ్రీ సత్యకి అండ్ అమర్ అర్జున్కి. ఇదే వీళ్ళిద్దరు కోల్డ్ వార్ అయితే జరుగుతానే ఉండదు స్వామి. ఇది ఎంతసేపు జరగదు, ఎన్ని రోజులు జరగదు అయితే మనకైతే అర్థం కావట్లేదు. సీజన్ అయిపోయేదాకా వీళ్ళిద్దరు కొట్టుకుంటానే ఉంటారేమో. ఆ తర్వాత ఆర్జే చైతు అండ్ కీర్తి ఎనిమిది ఇచ్చారు, బాగానే చేశారండి. అమర్ అండ్ నైనిక వీళ్ళు కూడా ఎనిమిది ఇచ్చారు, ఓకేనా. ఆ తర్వాత లాస్ట్గా ముగ్గురికి, ఓకేనా, ఎవరికి ఎక్కువ స్కోర్లు వచ్చినాయి అంటే సాయి శ్రీనివాస్ అండ్ నైనిక శ్రీదేవి గారు పదిహేడు ఇచ్చారు, మాస్టర్ శేఖర్ మాస్టర్ గారు పదహారు ఇచ్చారు, సదా గారు ముప్పై పాయింట్లు ఇస్తారు ఈ వీక్, ఓకేనా. వామ ఇరవై నాలుగు ఇచ్చారు, మొత్తం డెబ్బై తొమ్మిది బై వంద. ఆ తర్వాత అమర్ అండ్ నైనిక శేఖర్ మాస్టర్ గారు పదిహేడు ఇచ్చారు, ఇదే శేఖర్ మాస్టర్ గారు తక్కువ స్కోర్ ఇచ్చారు అనేది నేను ఇదే. ఆ తర్వాత శ్రీదేవి గారు పద్దెనిమిది ఇచ్చారు, సదా గారు ఇరవై ఏడు ఇచ్చారు. వీళ్ళకి వచ్చింది ఎనభై ఏడు బై వంద. అసలు ఇలా ఎనభై ఏడునా ఇక్కడెక్కడ తొంభై ఐదులో ఉండాల్సిన వాళ్ళని ఎనభై ఏడులో వేశారు. శేఖర్ మాస్టర్ గారు ఇక్కడ అమర్దీప్కి నైనికాకి తక్కువ స్కోర్ ఇవ్వడం నాకైతే నచ్చలేదు. ఆ తర్వాత కీర్తి అండ్ చైతు శ్రీదేవి గారు పద్దెనిమిది, శేఖర్ మాస్టర్ గారు పదహారు, సదా గారు ఇరవై ఆరు, వీళ్ళకి ఎనభై ఐదు బై వంద. శ్రీ సత్య గారు శ్రీ సత్య వాళ్ళకి శ్రీదేవి గారు పదిహేడు, సదా గారు ఇరవై ఏడు, శేఖర్ మాస్టర్ గారు పదహారు, ఎనభై బై వంద.
టాప్లో ఉందైతే అమర్ అండ్ నైనికానే. ఓకే, వాళ్ళు టాప్లోనే ఉన్నారు, కానీ ఇంకా వాళ్ళకి హైయెస్ట్ స్కోర్స్ ఇచ్చే అవకాశం ఉంది, ఇవ్వలేదనేదే నా బాధ. ఓకేనా? లీస్ట్లో ఉందైతే అర్జున్ కళ్యాణ్ అండ్ శ్రీ సత్య. ఈ రోజు వాళ్ళు ఫేస్ ఆఫ్ వరకు అయితే వెళ్తారు. నిజం చెప్పండి మామ, మీకు అమర్దీప్ అండ్ నైనిక ఒక హ్యాండ్, అమర్కి హ్యాండ్ బాగాలేకపోయినా కానీ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేశారని మీకు అనిపిస్తుందో లేదా? అనిపించిన ప్రతి ఒక్కరు లైక్ చేసి కింద కామెంట్ తెలపండి. కుదిరితే మన ఛానల్ ఫాలో అవ్వండి మామ. బీబీ జోడి ఫ్లవర్ కాదు ఫైరే. మన రివ్యూస్ కూడా అలాగే ఉంటాయి. ఈ రోజు కొంచెం క్లమ్జీ అనిపించిందని నాకు కూడా అర్థమైపోయింది, ఎందుకంటే అక్కడ పర్ఫార్మెన్స్ అంతగా ఏమీ లేవు, సెలబ్రేషన్ థీమ్ కాబట్టి గొడవలు కూడా ఏమీ లేవు. ఓకేనా? కొంచెం కోల్డ్ వార్ జరుగుతుంది శ్రీ సత్యకి అండ్ నైని పావనికి. చూద్దాం ముందు ముందు ఏమైనా గట్టిగా ఉంటే గట్టిగానే మాట్లాడుకుందాం. Please do like, share and subscribe mana bb Telugu.